దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానం, యెహోవాయే నీకు నిత్యమైన వెలుగుగా ఉండును, నీ దుఃఖ దినములు సమాప్తములగును. యెషయా గ్రంథం అరవయో అధ్యాయం ఇరవయో వచనం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎన్నో సంవత్సరాలుగా పరిష్కరించబడినటువంటి సమస్యలతో బాధపడుతూ ఎవరి దగ్గరికి వెళ్ళినా సమాధానం లేకుండా నా బ్రతుకంతా చీకటి అయిపోయిందని బాధపడుతూ ఉన్నావా? ప్రియమైన సహోదరుడా, నీకు శుభవార్త. దేవుడు నీ యొక్క చీకటిని తొలగించి నీకు నిత్యమైన వెలుగుగా ఉండబోతున్నాడు. నీ బ్రతుకులో చీకటిని తొలగించి నీకు వెలుగును అనుగ్రహించబోతున్నాడు. ఆయన కృపలో మిమ్మల్ని భద్రపరచబోతూ ఉన్నాడు. మీరు కొన్ని సందర్భాల్లో చెయ్యని తప్పుకి శిక్ష అనుభవించిన, మీ ప్రమేయం లేకుండా మీరు మాటలు పడినా చాలా బాధపడుతూ ఉంటారు. కానీ కొన్ని కొన్ని సందర్భాల్లో అది మీ యొక్క సహనానికి పరీక్ష లాంటిది అవుతుంది. అటువంటి సందర్భాల్లో కూడా మీ ప్రమేయం లేకుండా, మీ తప్పు లేకుండా మిమ్మల్ని నిందించినా అవమానించినా మీరు సహనం కలిగి ఉండి ఉండినట్లయితే దేవుడు మిమ్మల్ని చూస్తూ ఉన్నాడు. ఆయన హృదయాంతరంగములు ఎరిగినటువంటి మహా గొప్ప దేవుడు. ఆయనకి అసాధ్యమైనది ఏదీ కూడా లేదు. నీ యొక్క హృదయం ఎలాంటిదని కొన్ని కొన్ని సందర్భాల్లో దేవుడు నిన్ను పరీక్షిస్తూ ఉంటాడు. మనం యోబుని చూసినట్లయితే యోబు ఏ తప్పు చేయలేదు. ఆయన బ్రతికినంతకాలం కూడా నీతిమంతుల వలె జీవించాడు. తన బిడ్డలు ఎక్కడ పాపం చేస్తారో, ఒకవేళ పాపం చేసి ఉన్నారేమో అని ప్రతిదినం కూడా వారి కోసం దహన బలుల్ని అర్పించేటటువంటి వాడు. అతని యొక్క నీతి, అతని యొక్క భక్తిని చూసినటువంటి సాతానికి కూడా అతని మీద ఈర్ష్య కలిగింది. ఎలాగైనా సరే యోబుని చెడగొట్టాలని చూశాడు. దేవునితో నిబంధన చేసి అతనుకున్నటువంటి ఆస్తిని, అతనుకున్నటువంటి సంపదని, ఆఖరికి బిడ్డల్ని కూడా దూరం చేసి బూడిద మీద కూర్చొని ఒక చిల్ల పెంకుతో ఉండవలసిన పరిస్థితి వచ్చినప్పటికీ కూడా దేవుడు అతన్ని విడిచిపెట్టలేదు. యోబు దేవుణ్ణి కూడా విడిచిపెట్టలేదు. కనీసం నోటి మాట చేతనైనా కూడా యోబు పాపం చేయలేదు. అటువంటి విశ్వాసాన్ని మనం కూడా కలిగి ఉండాలి. ఎవరైనా మనల్ని నిందించినా, ఎవరైనా మనల్ని అన్యాయంగా అక్రమంగా ఏదైనా అన్నా దానిని దేవునికి విడిచిపెట్టాలి. ఎందుకంటే నీ నిజాయితీ ఏంటో, నీవేంటో నీకు మరియు నిన్ను సృష్టించినటువంటి సృష్టికర్తకు తెలుసు. ప్రియ సహోదరులారా, మనం యోబును చూసి నేర్చుకోవాల్సింది ఏంటంటే, నా దేవుడు ఇచ్చెను, నా దేవుడు తీసుకొనెను అన్నటువంటి విశ్వాసాన్ని మనం కూడా కలిగి ఉండాలి. మనం శ్రమలు వచ్చినప్పుడు కృంగిపోకుండా, బాధలు వచ్చినప్పుడు కన్నీటితో దేవునికి మొరపెట్టకుండా మనం ఉండకూడదు. మనం ఆయన యొక్క పవిత్రమైన సన్నిధిలో గడపడానికి ప్రయత్నం చేయాలి. ప్రతి విధమైనటువంటి సమస్యని ఎదుర్కొనేటటువంటి శక్తిని దేవుడు నీకు ఇస్తాడు. ఈరోజు ఒక కష్టం వచ్చింది అని అంటే కృంగిపోయే బదులు దేవుణ్ణి ఆధారం చేసుకుని ఆ సమస్య మీద పోరాటం మనం మొదలు పెట్టాలి. అప్పుడు దేవుడు నీకు తోడుగా ఉండి ఆ యొక్క ప్రతి సమస్య నుంచి కూడా విడిపిస్తాడు. యోబు తను కోల్పోయిన వాటన్నిటికంటే కూడా తిరిగి అత్యధికంగా పొందుకున్నాడు. మనం బైబిల్ గ్రంథంలో చూసాం, తన యొక్క విశ్వాసానికి తగిన ప్రతిఫలాన్ని పొందుకున్నాడు. మీరు కూడా అటువంటి విశ్వాసాన్ని కలిగి ఉండి దేవుడు అనుగ్రహించే నిత్యమైనటువంటి ఆశీర్వాదాల్ని మీరందరూ పొందుకోవాలని, విశ్వాసంలో స్థిరులై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా ప్రార్థనలో ఏకీభవించండి. మమ్మల్ని మికిలిగా ప్రేమించినటువంటి మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభువా. మీరు మాకు అనుగ్రహిస్తున్నటువంటి మీ పవిత్రమైనటువంటి వాగ్దానాలను బట్టి మీకు వందనాలు ప్రభువా. మేము చేసిన పొరపాట్లని, మేము చేసిన పాపములను క్షమించండి. మీ వాక్యం ద్వారా మమ్మల్ని ధైర్యపరుస్తున్నారు. మీ వాక్యం ద్వారా మాలో ఉన్నటువంటి భయాన్ని తొలగిస్తున్నారు. మీకు వందనాలు తండ్రి. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డ కూడా ఎంతో ఏదో ఒక భయంతో బాధపడుతూ ఉన్నారు ప్రభా. అప్పుల బాధతో, అప్పుల భయంతో, ఉద్యోగం వస్తుందా రాదన్న భయంతో ప్రభా, వివాహం అవుతుందా లేదా అన్న భయంతో, ఇల్లు కట్టుకోగలమా లేదా అన్న భయంతో దిగులు చెందుతూ ఉన్నారు ప్రభా. వారిలో ఉన్న ప్రతి భయాన్ని మీరు తొలగించండి. మీ యొక్క ఆదరణని, మీ యొక్క ధైర్యాన్ని, మీ ఆసరాన్ని వారికి అనుగ్రహించండి ప్రభా. మీ యందు విశ్వాసం ఉంచితే, మీ మీద ఆధారపడితే ఎటువంటి ఆశీర్వాదం ఉంటుందో వారు గ్రహించుకుని అటువంటి ఆశీర్వాదాన్ని పొందుకునే భాగ్యాన్ని మీ బిడ్డలకి ప్రసాదించమని వేడుకుంటున్నాం ప్రభా. తండ్రి, మేము అల్పులం, అయోగ్యులం, ఎందుకు పనికిరాని వాళ్ళంనైనా మీ కృప మా మీద చూపిస్తున్నందుకు మీకు వందనాలు ప్రభా. ఇంకనూ కూడా చాలామంది బిడ్డలు మిమ్మల్ని తెలుసుకుని కూడా రక్షణ విషయంలో వెనకడుగు వేస్తూ ఉన్నారు ప్రభా. మిమ్మల్ని తెలుసుకుని మీ రక్షణ భాగ్యాన్ని పొందుకుని ప్రభా సంపూర్ణమైన సంతోషాన్ని పొందుకునే ధన్యతని మీ బిడ్డలందరికీ ప్రసాదించమని వేడుకుంటున్నాం ప్రభా. తండ్రి, ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డ సమస్యని మీరే పరిష్కరించండి. వారికి ఉన్నటువంటి ప్రతి సమస్యని వారి నుంచి తొలగించండి. మీ ధైర్యాన్ని, మీ ధీమాని వారికి అనుగ్రహించండి ప్రభా. మీరు మాకు తోడై ఉన్నారు, ఎటువంటి సమస్య కూడా మమ్మల్ని ఏదీ చేయలేదు అన్న గొప్ప నమ్మకంతో వారు ఉండులాగున, అటువంటి జీవితం జీవించలాగున మీ కృప మీ బిడ్డలందరికీ దయచేయమని, ప్రార్థనలో మాలో తప్పులుంటే క్షమించి మా ప్రార్థనకి ప్రతిఫలాన్ని అనుగ్రహించమని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామమున మిక్కిలి వినయంగా ప్రార్థించి అడుగువాటి నల్లను మనస్ఫూర్తిగా పొందుకుని ఉన్నామని నమ్మి విశ్వసిస్తున్నాం పరమ తండ్రి, ఆమెన్. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.